నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని పలువురు యువకులు కమిటీగా ఏర్పాటు చేసుకుని వరద బాధితులకు తమ వంతుగా సహాయ సహకారాలు అందించాలన్న గొప్ప సంకల్పంతో ప్రజల నుండి చందాలు వసూలు చేసుకుని సుమారు నూట పది వరద బాధిత కుటుంబాలకి నిత్యావసర సరుకులు సిద్ధం చేశామని, ఆ వినాయకుని ఆశీర్వాదాలు వరద బాధితులకు ఎల్లవేళలా ఉండాలని శనివారం రాత్రికి వరద బాధితులకు నిత్యావసర సరుకులు అందేలా సిద్ధం చేశామని తెలిపారు. ఈ సేవా స్ఫూర్తితో ప్రజలు ముందుకు వచ్చి మరింత సహకారాలు అందించి వరద బాధితులను ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
ఈ కార్యక్రమం సంబంధించి విజయవాడలో మొన్న జరిగిన విపత్తు వల్ల వర్షాకాల దానికి సంబంధించి వాళ్ళ పేద ప్రజలకు మా రుద్రవరం ప్రజల సహకారంతో మేము కలిసి ఒక యూనిట్గా పనిచేసిన ఈరోజు కార్యక్రమానికి నూట పది కుటుంబాలకు వాళ్ళ నిత్యావసర సరుకుల సముదాయం కోసం మా చిన్న సహకారం మేము అందించుతున్నాం. దీనికి సంబంధించిన నూట పది కుటుంబాలకు మొత్తం నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుంది.
నిత్యావసర సరుకులలో ఏమేమి ఐటమ్స్ అందిస్తున్నారు?
నిత్యావసర సరుకులలో వచ్చేసి కుటుంబానికి ఐదు ఐదు కేజీల ఐదు కేజీల బియ్యము, ఒక కిలో కందిపప్పు, ఒక హాఫ్ కిలో నూనె, ఒక కిలో టమోటా, ఒక కిలో పచ్చిమిర్చి, ఒక అర కిలో ఉల్లిగడ్డ, ఒక ఉప్పు ప్యాకెటు ఇవ్వడం జరుగుతుంది. మరాన్ని వాళ్ళు స్వీకరించాలిగా కోరుతున్నాము.